అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎలక్షన్ల ముందు రాష్ట్రంలో వ్యవసాయాన్ని పండగ అనే విధంగా చూపిస్తామని చెప్పి అప్పుడు
మాట్లాడకండి, మాట్లాడకండి అమ్మా, మాట్లాడకండి ఎవరన్నా.
మన nda కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, nda కూటమిలో భాగమైనటువంటి శ్రీ pawankalyan గారు కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. అదే ఎలక్షన్ల ముందు స్థానికంగా రాజానగరం నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, అదేవిధంగా nda తరఫున ఎమ్మెల్యే అభ్యర్థులైన నేను రైతులందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. nda ప్రభుత్వం వస్తే రైతులకు పండుగ తెస్తాం, రెండు పంటలకే కూడా పూర్తి స్థాయిలో సాగునీరుని అందిస్తాం అని చెప్పాము. అదేవిధంగా ప్రతి ఎకరానికి, చివరి ఎకరానికి కూడా ఖచ్చితంగా నీరు అందేలా చేస్తామని చెప్పాం. ఎప్పుడైతే వెంకటరమణ చౌదరి గారు నేను మాట చెప్పామో, పార్టీ గెలిచిన వెంటనే నిధులు లేకపోయినప్పటికీ, పరిస్థితులు లేట్ అయినప్పటికీ ఎలా ఉన్నది అని చెప్పి రైతులకు ఇబ్బంది వస్తుందేమో అని చెప్పి వెంకటరమణ చౌదరి గారు నేను కలిసి ఒక నిర్ణయం చేసుకుని ముందు అర్జెంటుగా కాలువల పూడికలు తీయించాలి. ఆ షీల్డ్ కానీ తీయించకపోతే చివరి ఎకరానికి నీరు వెళ్ళే పరిస్థితి లేదు.
పెట్టండి సార్.
చాలా ఎకరాలకి నీరు అందక ఇబ్బంది పడుతున్నారు. గత 5 ఏళ్లుగా ఈ పూడికలు తీయలేదు అని చెప్తే తాత్కాలిక మరమ్మతుల కింద అప్పటికప్పుడు మిషన్లు ఏర్పాటు చేసి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ఉన్నారు, రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి nda ప్రభుత్వంలో వారు కూడా పూర్తి స్థాయిగా భాగస్వాములు కాబట్టి రాజానగరం తరపు నుంచి వారు, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఓటేసి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి నేను ఇద్దరం కలిసి ఒక మాట అనుకుని అర్జెంటుగా కాలువల పూడికలు మరమ్మతులు ఇమీడియట్గా చేపిద్దాము అని చెప్పి అనుకుని సీతానగరంలో 2 మిషన్లు, కోరుకొండలో 2 మిషన్లు పెట్టి పూడికలు తీయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తొర్రిగడ్డ పంపింగ్ స్కీమ్ ద్వారా కూడా స్విచ్ ఆన్ చేసి స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు, రైతులు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దల సమక్షంలో వారందరి చేతుల మీదుగా కూడా ఈ తొర్రిగడ్డ పంపింగ్ స్కీమ్ ఆన్ చేసి పొలాలకు నీరిస్తున్నాము. మొన్న కూడా షడల్గా నేను హైదరాబాద్లో ఉన్నాను. అదే టైంలో చౌదరి గారు కూడా హైదరాబాద్లో అప్పుడే వెళ్ళారు. ఆ సమయంలో ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ మంత్రివర్యులకి, నీటిపారుదల శాఖ మంత్రివర్యులకి అర్జెంటుగా ఏదైతే 4 ఎత్తిపోతల పథకాలు ఉన్నాయో అర్జెంటుగా నీళ్లు విడుదల చేయమన్నారు. ఆ సమయంలో నేను హైదరాబాద్ వ్యక్తిగతమైన పని మీద నేను వెళ్ళాను. అప్పుడే చౌదరి గారు కూడా అప్పటి వరకు ఇక్కడే ఉండి అప్పుడే వారు ఫ్లైట్ ఎక్కారు. ఈ లోపల సమాచారం వచ్చింది. నాయకులకి, రైతులకి, పెద్దలకి కూడా సమాచారం అందించడానికి సమయం లేకుండా పోయింది. నాకు తెలియడం కూడా లేటుగా తెలిసింది. అప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఆ రోజు చౌదరి గారు అందుబాటులో లేరు. నేను పొద్దున ఆ రోజే నేనే వచ్చాను. కానీ సమాచారం లేక పూర్తి స్థాయిలో మనం ఇక్కడ పంపులు ఆన్ చేసేటప్పుడు ఆ రోజు అందుబాటులో లేకపోవడం జరిగింది. కానీ రైతుల సమస్యలు దృష్టిలో పెట్టుకుని, ముఖ్యమంత్రి గారి నిర్ణయాలు దృష్టిలో పెట్టుకుని వారు పంపులు ఆన్ చేయడం జరిగింది. ప్రజలకు మంచి జరగాలన్న దాంతో మాకు వ్యక్తిగతమైనటువంటి ఏది లేకపోయినా అప్పటికప్పుడు నేను అందుబాటులో ఉండడం వల్ల హాజరయ్యాము. ఏ కార్యక్రమం అయినా సరే ఎలక్షన్ ముందు అనుకున్నాం, ప్రతి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంలోని ప్రజలకి ఏదైతే మంచి చేద్దామని చెప్పి నేను చౌదరి గారు ఎలక్షన్ ముందు కష్టపడి ప్రజలందరికీ మాట ఇచ్చాము. ఇద్దరం కలిసే ప్రతి అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను మొన్న ఇరిగేషన్ మినిస్టర్ గారు అప్పటికప్పుడు రావడం వల్ల, మొదటి ప్రోగ్రాం అవ్వడం వల్ల ఇటు అధికారులకు కానీ అటు ప్రభుత్వానికి కానీ ఆ ప్రొసీజర్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉండడం వల్ల సమాచారం నాకు సరైన సమాచారం లేదు, అలాగే చౌదరి గారికి సరైన సమాచారం లేదు. గ్రూపుల్లో చూసుకోవడం తప్ప నాయకులు కూడా సరైన సమాచారం లేక మొన్న సక్రమంగా మనం ఆన్ చేసుకోలేకపోయాం. ఈరోజు మాత్రం చౌదరి గారు, నేను, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కలిసి, మాతో పాటు రైతులు, ప్రజలు కలిసి ఈరోజు తొర్రిగడ్డ పంపింగ్ స్కీమ్ ఆన్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. అందరూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.